ఏంటి మనం డైలీ యూజ్ చేసే పాండ్స్ పౌడర్ తోటి ఇలా చేస్తే మన ఫేస్ ఇంత గ్లోయింగ్గా వస్తుందా? నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి ఈ రెమెడీ అనేది. ఎటువంటి బ్యూటీ పార్లర్స్ అవసరం లేకుండానే, ఎటువంటి కాస్ట్లీ ప్రొడక్ట్స్ని యూజ్ చేయకుండానే మన ఇంట్లో ఉండే కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మన మొహం మీద ఉండే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కెమికల్స్ని ఏమీ యూజ్ చేయట్లేదు, న్యాచురల్ రెమెడీ అనమాట. ఇక ఇప్పుడైతే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఏదో ఒక అకేషన్ ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఏదో ఒకటి అయితే స్టార్ట్ అవుతూనే ఉంటే మనం వెళ్తూనే ఉంటాం. వెళ్ళిన ప్రతిసారి బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టాలంటే చాలా కష్టం. కానీ అలాంటి అవసరం లేకుండానే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ చిన్న పని చేసి చూడండి. ఫేస్ ఇన్స్టెంట్ వైటనింగ్, బ్రైటనింగ్గా అలానే ఒక మంచి గ్లోయింగ్ లుక్తో కనిపిస్తుంది. ఫంక్షన్స్కి వెళ్ళినా, పార్టీస్కి వెళ్ళినా ప్రతి ఒక్కరి చూపు మన ఫేస్ పైనే ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఈజీగా చిటికలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
Hi friends.
Welcome back to our channel. నేను మీ ఝాన్సీ. ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా ఒక బౌల్ని తీసుకొని ఇందుట్లోకి మనం డైలీ యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, ఇక్కడ నేనైతే టాల్కమ్ పౌడర్ తీసుకున్న, పాండ్స్ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందుట్లో కూడా మనకి చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. పాన్స్లో కూడా మీకు అందరికీ తెలిసిందే, చందనంతో తయారు చేసింది, ఇంకా ఫ్లవర్స్తో తయారు చేసింది, ఇంకా ఇక్కడ నేను తీసుకున్నదేమో హనీతో తయారు చేసుకుంది. ఏదైనా పర్లేదు, మనం యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. ఇది మన ఫేస్ ప్యాక్కి సరిపడే అంతగా బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి పౌడర్ని. నెక్స్ట్ ఇందుట్లోకి రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇది మీరు ఇంట్లో తయారు చేసుకున్నా పర్వాలేదు, బయట నుంచి తెచ్చుకున్నా పర్వాలేదండి. రోజ్ వాటర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇందుట్లోకి నేను అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఈ అలోవెరా జెల్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కావాలి అంటే ఆ వీడియో ఛానల్లో ఉంటుంది, చూసేయండి. లేదు అంటే మనకి మార్కెట్లో దొరికే మంచి బ్రాండెడ్ అలోవెరా జెల్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. బట్ పచ్చి అలోవెరా జెల్ అయితే వేయకండి, ఓకేనా. ఇలా అలోవెరా జెల్ కూడా వేసుకున్న తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా కట్ చేసుకొని ఆయిల్ అనేది ఇందులోకి వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఫేస్ని మంచి గ్లోయింగ్ తీసుకురావడానికి, వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి, అలానే ఇది మనం కంటిన్యూస్గా యూజ్ చేస్తూ ఉంటే మన ఫేస్ పైన ఉన్న problems, acne, pimples, dark spots, pigmentation ఇలాంటి వాటన్నిటిని కూడా క్లియర్ చేసి మన ఫేస్ని మంచి వైటనింగ్గా చేంజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. డార్క్నెస్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. చూడండి, ఇలా మిక్స్ చేసేటప్పుడు ఏదైనా కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, మళ్ళీ కొంచెం కొంచెంగా రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా క్రీమ్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా అనమాట. ఇక ఇంతే, ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Just five minutes five minutes time కూడా పట్టదండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ రెమెడీని మనం ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోవడం కూడా. సో ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను ఫేస్ పైన అప్లై చేసుకొని కూడా చూపిస్తాను. ఆఫ్టర్ బిఫోర్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. అయితే ఇలా రెడీ చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ ఫేస్కి అప్లై చేసుకునే ముందు మనం ఒక చిన్న పని చేద్దామండి. అప్పుడు మనకి ఫేస్కి ఇది మంచిగా అబ్జర్వ్ అవుతుంది అనమాట ఈ ప్యాక్ అనేది. సో దీనికంటే ముందు ఏంటి అంటే ఒక చిన్న టమాటాని తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని ఒక హాఫ్ వరకు తీసుకోవాలి. దీనిపైన కొంచెం షుగర్ని వేసేసుకొని ఫేస్ పైన పెట్టి నేను వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా ఇలా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ పైన ఉన్న మట్టి మురికి అంతా కూడా పోయి ఫేస్ అంతా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. అంతేకాదు టమాటోలో మనకి లైకోపిన్ అనే ఒక చిన్న ఇంగ్రీడియంట్ ఉంటుంది. దీనివల్ల మన స్కిన్ కాంప్లెక్షన్ పెరుగుతుంది అనమాట. స్కిన్ కూడా మంచి హెల్తీగా ఉంటుంది. మీకు అందరికీ తెలిసిందే టమాటో వలన అలానే షుగర్ వల్ల, షుగర్లో మనకి గ్లైకోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది అనమాట. అది కూడా మన స్కిన్కి చాలా మంచిది. సో అందుకని ఇవి రెండు పెట్టి మనం స్మూత్గా మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ మంచి హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. కాకపోతే ఏంటి అంటే పింపుల్స్ ఉన్న వాళ్ళు ఇలా షుగర్ పెట్టి డైరెక్ట్గా ఫేస్ పైన స్క్రబ్ చేయకండి, పింపుల్స్ ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. పింపుల్స్ ఉన్న వాళ్ళు ఏం లేదండి, కొంచెం టమాటో జ్యూస్ తీసుకొని షుగర్ని కూడా యాడ్ చేసుకొని అది మెల్ట్ అయిపోయిన తర్వాత రెండు జ్యూస్ లాగా మనకి ప్రిపేర్ అయిపోతుంది కదా, అప్పుడు మనం ఫేస్ పైన అప్లై చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకొని తర్వాత నార్మల్ వాటర్ చల్ల నీళ్ళు ఉంటాయి కదా వాటిని పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక నార్మల్ స్కిన్ ఇలా ఉన్న వాళ్ళైతే ఇలా టమాటాని తీసుకొని చక్కగా ఫేస్ పైన అది కూడా రఫ్గా రఫ్ చేయడం కాకుండా స్మూత్గా మసాజ్ చేసుకుంటూ ఇలా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా నోస్ పైన చిన్ దగ్గర మనకి ఎక్కువగా బ్లాక్ హెడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అవి కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి ఇలా చిన్నగా స్మూత్గా స్క్రబ్ చేసుకోవడం వల్ల. ఇలా మీరు ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇది కూడా ఫేస్ ప్యాక్ లాగా అలా వదిలేసేయచ్చు అనమాట. ఇది పూర్తిగా డ్రై అవ్వడానికి ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అనమాట. ఆ తర్వాత మనం చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకుంటే అప్పుడు మనకి ఫేస్ అనేది ఇన్స్టెంట్ వైటనింగ్గా బ్రైటనింగ్గా కనిపిస్తుంది. అలానే ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎటువంటి ఫేషియల్స్ కూడా మనకు అవసరం లేదండి, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది టమాటో జ్యూస్ అనేది మనకి. ఓకేనా? సో ఇక్కడ నేను ఏంటి అంటే ఫేస్ మాస్క్ అదే ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నా కాబట్టి బిఫోర్ ఇది నేను అప్లై చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మన స్కిన్కి ఉండే పోర్స్ అన్ని చక్కగా ఓపెన్ అయిపోతాయి. అప్పుడు మనం ఏదైతే ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నామో అది మన స్కిన్కి కూడా మంచిగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. అందుకని ఇలా మనం స్క్రబ్ చేసుకున్న తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్తో తయారు చేసుకున్న ఈ ప్యాక్ ఏదైతే ఉందో దీన్ని తీసుకొని ఒక చిన్న బ్రష్ తోటి మనం ఫేస్కి అప్లై చేసుకోవడమే. చూడండి ఇక్కడ నేను అప్లై చేసుకొని కూడా చూపిస్తున్నా. అప్లై చేసుకున్న తర్వాత మన ఫింగర్స్ తోటి కొంచెం స్మూత్గా కూడా మసాజ్ చేసుకోవచ్చు. అదంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు మనం అప్లై చేసుకోవచ్చు మన ఫేస్కి.
నిజంగా అండి, మనం ఎటువంటి పార్లర్స్కి వెళ్లకుండా రూపాయి ఖర్చు లేకుండా కూడా మనం ఇంట్లో మనకి న్యాచురల్గా మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి మనం చక్కగా మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్కి గుడ్ బై చెప్పొచ్చు. ఇదనే కాదు, మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట ఇలాంటివి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. లేడీస్ అందరికీ చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియోస్ ఉన్నాయి, జెంట్స్ కూడా హెల్ప్ అవుతాయి అనమాట. సో వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, మోటివేట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయవచ్చు. సో చూసారు కదండి, ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. తర్వాత క్లీన్గా ఉన్న ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఫేస్ పైన పెట్టి క్లీన్ చేసేసుకోవడమే. కొంచెం కాటన్ క్లాత్ అనేది తడిపేసేయండి వాటర్ పెట్టి. తర్వాత మన ఫేస్ పైన పెట్టి నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకోండి, పూర్తిగా సరిపోతుంది. అయితే ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు సోప్ అనేది అస్సలు పెట్టకండి. ఒక హాఫ్ డే ఆగిన తర్వాత సోప్ పెట్టి ఫేస్ వాష్ చేసుకోండి, అంతేకాని ముందే సోప్ అయితే పెట్ట. కావాలంటే మీరు ముందే ఈ ప్యాక్ వేసుకునే ముందు ఇలా స్క్రబ్ చేసుకునే ముందే ఫేస్ వాష్ నీట్గా సోప్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత కూడా ఇలా చేసుకోవచ్చు, అంతేగాని ఇలా చేసిన తర్వాత సోప్ పెట్టొద్దు, మనకి రిజల్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి సోప్ పెట్టకండి. సో ఇక్కడ నేను క్లీన్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఫేస్ ఎంత బాగుందో అసలు, మంచి గ్లోయింగ్ అనేది వచ్చిందనమాట ఫేస్లో, మీకు అర్థమవుతుంది కదండి. నేను ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సుల్ యూజ్ చేస్తాను, అలానే అలోవెరా జెల్ కూడా యూజ్ చేస్తాను కాబట్టి పింపుల్స్కి ఒక మంచి మెడిసిన్ లాంటిది అనమాట. నాకైతే రీసెంట్ డేస్లో చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి అనమాట. ఫేస్ పైన పింపుల్స్ ఉంటున్నాయి, డార్క్ స్పాట్స్ ఉంటున్నాయి, పిగ్మెంటేషన్ ఉంటుంది అక్క, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. నేను వీడియోస్ అనేవి పెడుతూనే ఉన్నా అండి, మీరు ట్రై చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, బట్ ట్రై చేస్తే మాత్రం పక్కా మీకు రిజల్ట్ ఉంటుంది. ఏదైనా మనకి ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ మనం ఏం కెమికల్స్ని యూజ్ చేయట్లేదు కాబట్టి రిజల్ట్ న్యాచురల్ రెమెడీస్ తోటి వచ్చే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. బట్ కొంచెం లేట్ ఉండొచ్చు రిజల్ట్ అనేది, కానీ రిజల్ట్ పక్కా కనిపిస్తుంది మీకు. ఏదైనా ఒకటి రెండు సార్లు ట్రై చేసి ఆపేసేయడం కాదు, కంటిన్యూస్గా నేను వీడియోలో ఎన్ని డేస్ వరకు అయితే యూజ్ చేయమని చెప్తా ఉన్నానో అన్ని డేస్ మీరు యూజ్ చేస్తారంటే పక్కా రిజల్ట్ అనేది కనిపిస్తుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇది. ఫేస్ అనేది ఎంత మంచి వైటనింగ్, బ్రైటనింగ్, గ్లోయింగ్ లుక్ తోటి ఎంత బాగా కనిపిస్తుందో కదా, నాకైతే బాగా అనిపించింది. ఫేస్ కూడా మంచి స్మూత్గా ఉందన్నమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇది మీరు రెగ్యులర్గా అంటే త్రీ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల ఫేస్ కూడా డార్క్నెస్ నుంచి రిమూవ్ అయిపోయి మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. ఒకవేళ వైటనింగ్ కోసం చూసే వాళ్ళైతే ఈ ఫేస్ ప్యాక్ అనేది తప్పకుండా ట్రై చేసేయండి. ఇది మనం ఫేస్కే కాదు, డార్క్ నెక్ ఎక్కువగా ఉన్నా లేదంటే ఎల్బోస్ దగ్గర, లెగ్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర ఎక్కడ మనకి డార్క్నెస్ అయితే ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు, ఓన్లీ ఫేస్ అనే కాదు. ఓకేనా? సో మరి ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, హెల్ప్ అయింది అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.